ముఖ్యంగా మొట్టమొదలు క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. నిన్న ఏదైతే చిన్న దామర్ చెరువులో దాదాపు 8 ఎకరాల చిల్లర బఫర్ జోన్లో ఎఫ్టీఎల్లో కట్టడం జరిగింది. అది ఈరోజు ముచ్చట కాదు, ఇది ఫస్ట్ క్లారిటీ. ఎందుకంటే ఈ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని, అదేవిధంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారిని అనడం జరిగింది నిన్న, టార్గెట్ చేస్తూ ఉన్నారని చెప్పి. ఒకటి గమనించాలా నర్సారెడ్డి అన్న, అదేంటి సూపి, ఇది
ఇప్పుడు ఇది 11 ప్రభుత్వ భూముల
2011లో బీజేపీ వాళ్ళు, సిపిఐ వాళ్ళు, ఇదే పార్టీకి సంబంధించిన టీఆర్ఎస్ వాళ్ళు, దీంట్లో పేర్లు కూడా ఉన్నాయి. malla reddy గారు బీజేపీ, బోరంపేటకి సంబంధించిన malla reddy గారు పెద్దలు గౌరవనీయులు, senior most leader, BJP leader. At the same time మా తమ్ముడు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు.
ఇవి ఆయన సంతకం.
ఆ రోజు వీళ్ళందరూ కూడా కలెక్టర్ గారికి ఇది కూల్చివేత గురించి ఎఫ్టీఎల్ చెరువు ల్యాండ్ కబ్జా పెట్టిరని చెప్పి పిటిషన్ ఇవ్వడం జరిగింది 2011లో.
ఇగో ఇది దుందిగల్ చెరువులోని ఎఫ్టిఎల్ భూమిని ఆక్రమించుకొని నిర్మాణాలను తొలగించాలని, చెరువును రక్షించాలని ఆ రోజు జేఏసీగా ఉన్నటువంటి వ్యక్తులు హనుమంత్ రెడ్డి గారు, నేను, ఇట్లా ప్రెస్ ఎస్ malla reddy గారు కూడా ఉన్నారు.
హనుమంత్ రెడ్డి గారిది కూడా ఉంది ఇందులో పేరు, శంభీపూర్ రాజు గారిది ఉంది, ఎమ్మెల్సీ గారిది.
ఇగో వీళ్ళ సంతకాలు అందరి సంతకాలు.
నిన్న ఎమ్మెల్సీ గారు కూడా ఉంటే మరి ఎమ్మెల్సీ గారు మర్చిపోయారేమో, మా తమ్ముడే అయినా తమ్మునికి నేను చెప్తా ఉన్నాను, విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఇలాంటి దానికి ఎంకరేజ్ చేయకండి. ఎందుకంటే మాట్లాడాలంటే ఈ 5 సంవత్సరాలు రోజుకొకరు చొప్పున జైలుకు పోయినా కూడా టైం సరిపోదు. అన్ని కుంభకోణాలు కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో జరిగాయి. ఇక్కడ 3 మండలాలు ఉన్నాయి, బాష్పల్లి, దుండిగల్, కుత్బుల్లాపూర్.
దుందిగల్, కుత్బుల్లాపూర్
ఈ 3 మండలాల్లో దాదాపు 1200కు పైచిలుకు ఎకరాలు ప్రభుత్వ భూమి కబ్జాకు గురైందని చెప్పి కూడా సభాముఖంగా మనవి చేస్తా ఉన్నాను. దీని క్లారిటీతోని కూడా చూపించడం జరుగుతుంది. దాదాపు 300 చిల్లర కంబైన్డ్ స్టేట్లో మన ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు 300 చిల్లర స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ చెందిన స్థలం, అంటే ఇప్పటికి కూడా 2 రాష్ట్రాలు పంచుకోలే ఇంకా.
గాజులరావు.
అంటే అటు ఏపీ గవర్నమెంట్, ఇటు తెలంగాణ గవర్నమెంట్ సంబంధించిన భూమి, ఆ భూమి కూడా స్వహా చేశారు. మొన్న కూల్చివేతలు కూడా ప్రారంభమైనాయి చాలా వరకు. దాన్ని దాదాపు అంటే నాకు తెలిసినట్టు మటుకు 25,000 కోట్లు స్వహా అయింది కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో. దయచేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీ నాయకులకు, ఎవరెవరైతే నిన్నొచ్చిండ్రో మరి ప్రతి ఒక్కరిని గుంజడం లాగడం ప్రారంభిస్తే ఇది ఆగదు. ఇది గమనించాలి. నిన్న ఏదంటే సుధపూస మాటలు, మా స్థలం ఇది ఎప్పుడో కట్టుకున్నామంటే దాదాపు ఎప్పటి నుంచో ఒక పీల్ కూడా వేయడం జరిగింది హైకోర్టులో. హైకోర్టు డైరెక్షన్ ప్రకారం హైకోర్టు కమిషన్ వచ్చి మొన్న వాళ్ళే వారి డైరెక్షన్స్ ప్రకారం, హైకోర్టు డైరెక్షన్స్ ప్రకారం సర్వే చేయడం జరిగింది. కలెక్టర్కు డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇది ప్రభుత్వానికో, మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికో, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు. దయచేసి లాగకండి. మరి మేము రోజొకలం ప్రెస్ మీట్ పెట్టి రోజొకలం మాట్లాడితే మీ కుంభకోణాలని బయటపడతాయి. మాకేందంటే ఇక్కడ డెవలప్మెంట్ చూసుకోవాలి. ప్రజా సమస్యలు ఏవైతే మేము వాగ్దానాలు ఇచ్చినామో అవన్నీ పరిష్కరించే దశలో ముందుకెళ్తా ఉన్నాం. మరి మీ మీద కాన్సన్ట్రేట్ చేస్తే మరి జైలుకు పోవడం ఖాయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఇంకొకటి, ఈ మంత్రి గారు ఉన్నప్పుడే ఇవన్నీ జరిగినాయి. 2014 నుంచి ఈ రోజు వరకు ఈ కుంభకోణాలు జరిగినాయి. ఇదే కాకుండా ఈ మంత్రి గారు ఏం చేసిందంటే ప్రైవేట్ యూనివర్సిటీ, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి అండదండలతో ప్రైవేట్ యూనివర్సిటీని తీసుకొచ్చి అక్కడ రిజర్వేషన్లను రద్దు చేసి బీసీలకు ఎస్సీలకు అందరికీ అన్యాయం చేసిన ఘనత ఈ మంత్రి, మాజీ మంత్రి గారికి దక్కుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకొకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ విధంగా మేము మాట్లాడుకుంటూ పోతే సమయం లేదు, రేపు మా ప్రోగ్రామ్ ఉంది కాబట్టి ఇది ఒక జస్ట్ ఓన్లీ శాంపుల్. ఇది మీరు ఏ విధంగా మాట్లాడితే ఆ విధంగా మేము కూడా బయటకు రావడానికి సిద్ధంగా ఉన్నాం. అన్నిటినీ కూడా బయట పెట్టే వరకు నిద్రపోం. వక్ఫ్ బోర్డు భూములు కూడా కబ్జాలు చేసిండ్రు, వక్ఫ్ బోర్డు భూములు వర్క్స్ ఆపిండ్రు మొన్న ప్రభుత్వం వచ్చినాక. వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు వక్ఫ్ బోర్డు అధికారులు పోతే ఎవరిని లెక్క చేయకుండా వర్క్ ఆపలేదు. ఇవన్నీ with evidence, with documentary evidence మా దగ్గర ఉన్నాయి. మాట్లాడాలంటే temple lands, Waqf board lands, Waqf board lands నాకు తెలిసినంత మటుకు ఈ ప్రభుత్వం వచ్చినాక గౌరవ కేసీఆర్ గారి హయాంలో 55,000 ఎకరాలు స్వాహా అయినాయి. అదే కాకుండా అసైన్మెంట్ భూములు, దానికి బెనాముల పేర్ల మీద పాస్బుక్లు ఇప్పించిండ్రు. ఇవన్నీ విత్ ఎవిడెన్స్ ఉన్నాయి. ఇవన్నింటినీ కూడా వదిలే ప్రసక్తి లేదు. రోజుకొకరు చొప్పున జైలుకు పోవడం ఖాయం. నాకు విత్ ఎవిడెన్స్ ఉన్నాయి. పత్రికా సోదరులు వచ్చిండ్రు చాలా మంది నా దగ్గరికి, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు వచ్చిండ్రు, ప్రజలు వచ్చిండ్రు, వచ్చి చెప్పడం జరిగింది. ఈ దొరవారి దగ్గరికి పోయి ఏదైనా డొనేషన్ తక్కువ చేయి కేటీఆర్ గారు చెప్పిండ్రు, హరీష్ చెప్పిండంటే పుణ్యానికి వచ్చినా పుక్కటికి వచ్చినా డబ్బులు ఇస్తే మేము పదవి ఇచ్చిర్రు, నాకు వందల కోట్లు ఖర్చు పెట్టినా ఇంకా మళ్ళీ ఇప్పుడు కూడా డొనేషన్ లేకుండా నేను ఇయ్యాలనా, సమస్య లేదని చెప్పడం. మరి పత్రికా సోదరులు కూడా దానికి ఉదాహరణ చెప్పిన వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇది వాస్తవాలు మాట్లాడుతున్న, అవాస్తవాలు కాదు. హాస్పిటల్ ఫ్రీ అన్నారు, హాస్పిటల్ ఎప్పుడూ ఫ్రీ లేదు, ఇప్పుడు హాస్పిటల్ బందే అయింది. ఇవన్నీ కూడా గమనిస్తున్న ప్రజలు. మేము వెంబడాడతాం, ఇక్కడ వెనుకకు పోయే ప్రసక్తి లేదు. నా ఆల్రెడీ 59-60 ఇయర్స్, నేను ఇంకో 10 సంవత్సరాలు డబ్బులకు అమ్ముడు పోయేటోళ్ళు లేరు. ఒకప్పుడు సామెత ఉంది, రాజుల పైసలు రాళ్ల పాలు. అంటే రాజులకే దేవుడు చూపించిండు, అడ్రస్ లేకుండా పోయిండ్రు. ఇవాళ ఉదాహరణకు అనిల్ అంబానీ గారు ఏ స్థాయిలో ఉండే ఏ స్థాయిలో పోయిండు. డబ్బుల అహంకారంతో ఎప్పుడు కూడా నడవదు. నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, విజ్ఞప్తి అంటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ పిచ్చి పిచ్చి శాస్త్రాలు డబ్బులతో ఏదైనా సాధించవచ్చు అనుకోవడం పొరపాటు. దేవుడు అనేటోడు ఉన్నాడు, అడ్రస్ లేకుండా పోతావు బిడ్డ. నీకు మళ్ళీ చెప్తున్నా, ఆయన వెంకటేశ్వర స్వామి దగ్గర నేను ప్రమాణం చేసినప్పుడు mynampally ఒట్టేసిండు, నాశనం అయిపోతాడు, ఆగమవుతాడని. నేను ఎప్పుడు కూడా దేవుళ్ళ దగ్గర మాట్లాడా, కానీ ఆయన ఒక్కరోజు మాట్లాడినా అంటే దేవుడే మాట్లాడించిండు. ఎప్పుడు కూడా మీడియా సోదరులు, నేను ఏడుపాయలకు వెళ్ళినా, తిరుపతికి వెళ్ళినా, ఎక్కడ వెళ్ళినా మీడియా సోదరులు అడిగితే రెండు రాష్ట్రాలు బాగుండాలంట. ఎప్పుడు కూడా నేను కామెంట్ చేయలేదు. ఆ రోజు వెంకటేశ్వర స్వామి మాట్లాడించిండేమో. నేను ఎప్పటికి కూడా కృతజ్ఞత, నాకు ఇక జీవితంలో ఏమి ఆశించలే. నేను ఏదైతే వెంకటేశ్వర స్వామి అనుకోకుండా దేవుడే నా నోట అనిపించిండు, ప్రమాణం చేస్తున్నా mynampally రోహిత్ను ఎమ్మెల్యే చేస్తా మెదక్లా అన్నా, దానికి నేను నా కంఠంలో ఊపిరుండే వరకు నేను వెంకటేశ్వర స్వామిని మర్చిపోను. నేను అక్కడ ఎంతో మందికి దర్శనాలు చేయించిన, తప్పకుండా వారి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టే ఇవాళ నువ్వు అహంకారంతో ముందుకు పోతున్నావు. మంత్రి అంటే మంత్రి అయిపోతా, ఎంపీ అంటే ఎంపీ అయిపోతా అని ఎన్నోసార్లు వాగినావు. ఆ వాగుడు మానేసుకో. నువ్వేదో అనుకుంటున్నావు బిడ్డ, నీ నెంబడి పడతా, మళ్ళా నువ్వు రివర్స్ వచ్చి బ్యాక్ వాటర్ లాగా సముద్రంలో బ్యాక్ వాటర్ ఎట్లొస్తాయి అవి, అదేవిధంగా నువ్వు మళ్ళా నువ్వు ఏడికెళ్ళి పాల వినవో ఆడికే వచ్చే విధంగా నేను నిన్ను వదిలిపెట్టా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒకటి మరోసారి, ఇది నీకు నాకు సంబంధించింది, కాంగ్రెస్ పార్టీ తరఫున మాట్లాడుతున్నా. నిజంగానే నీకు కాంగ్రెస్ పార్టీలో చేరాలని ఉంటే నేను నీకు ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఆఫర్.
ప్రభుత్వ భూములు ఎవరివైతే మొన్న గిరిజనులు ఎస్టీ వాళ్ళై జాగలు తీసుకున్నావో వాళ్ళకేదో అడ్వాన్స్ ఇచ్చి ఎన్నికలకు మునుపు కూడా ఏంటంటే అపార్ట్మెంట్లల్లా గుడిలల్లకు పోయి అది నీకు ఒక ఆనవాయితీగా మారింది. వాళ్ళకు ఒక 20 లక్షలో 2 కోట్లు 3 కోట్లు కమిట్మెంట్ ఇస్తే ఇగో 5 లక్షలు ఎన్నికలు కాగానే ఇస్తాను, ఎన్నికలు కాగానే ముంచిన విషయము ప్రజలే చెప్తా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవన్నీ మానుకో. మేము ఎప్పుడు కూడా ఎన్నికల్లో రూపాయి పెట్టాను నేను, కానీ 5 సంవత్సరాలు సోషల్ యాక్టివిటీ సొంత డబ్బులు పెట్టి చేస్తాను. అది మొత్తం రాష్ట్రం అంతా తెలుసు. దేనికైనా ఛాలెంజ్ చేస్తా. నువ్వు ఎన్నికలప్పుడు వచ్చి ఖర్చు పెట్టి సిస్టమ్ను నాశనం చేస్తా ఉన్నావు. నేను ఇక్కడ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మా ఇన్ఛార్జ్లందరికీ కూడా. మొన్న ఒక్కొక్కరు ఘోరంగా మీరు వందల కోట్లు ఖర్చు పెడితే వాళ్ళ దగ్గర డబ్బులు లేక వాళ్ళు చాలా ఘోరమైన పరిస్థితి అనుభవించారు. వాళ్ళందరూ కూడా ఒకటే కంకణం కట్టుకున్నారు, సిస్టంలో మార్పు రావాలి, నీలాంటి వెధవలకు అవకాశం లేకుండా చేయడమే మా ఆకాంక్ష. తప్పకుండా నిలబడతాము. నువ్వు ఎప్పుడైతే ప్రభుత్వ భూములు, అసైన్మెంట్ భూములు ఏడేడ కబ్జాలు పెట్టినావో ఇవాళ అక్కడ కూడా స్టేలు తెచ్చుకుంటా ఉన్నావు. ఇక్కడ చిన్న దామర్ చెరువుది మండే వరకు వాయిదా వేసిండ్రు. ఎఫ్టీఎల్ ల్యాండ్కు, బఫర్ జోన్కు ఎవరు కూడా స్టేలు ఇవ్వరు. కోర్టు వారికి కూడా తెలుసు, ఇది కోర్టు కమిషన్ ద్వారానే అవుతా ఉంది కాబట్టి కోర్టు డెఫినెట్గా తిరస్కరిస్తారు. మరి ఇంకొకటి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నిన్న టీవీలో మాట్లాడేటప్పుడు నేను చూసిన, అసలు అప్పటిదాకా నాకు తెలియదు ఏంది ఇష్యూ. అక్కడ మాట్లాడుతూ ఉంటే నేను నిన్న ఒక్కొక్కటి పోయి 4 వచ్చినాయి, 5 వచ్చినాయి, జేసీబీలు డ్రిల్ చేయనీకి వచ్చినాయని. అవన్నీ అవాస్తవాలు. అక్కడ ఉన్న కమిషనర్ దుండిగల్ మున్సిపల్ కమిషనర్, ఎందుకంటే మేము కక్షపూరితంగా పోవట్లేదు, కానీ తప్పకుండా నేను రికమెండ్ చేస్తాను. ఎందుకంటే అక్కడ ఉన్నది మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి చెల్లెని కూతురుని చేసుకున్న కమిషనర్. వారి సహకారంతో నిన్న మొత్తం ఏం పని కాకుండా పేరుకు నామ మాత్రమే చేసిండ్రు. అక్కడ ఎన్నో బిల్డింగ్లు ఉండే, ఎన్ని బిల్డింగ్లు ఉండే నర్సారెడ్డి?
4 బిల్డింగ్
4 బిల్డింగ్లు ఉంటే టైం పాస్ చేసుకుంటా ఎంఆర్ఓ గారు కూడా, ఎంఆర్ఓ గారు టోటల్గా malla reddy కి కొలియుడు. అంతకు ముందు గతంలో కప్రాలో ఎంఆర్ఓగా చేశాడు, అదే ఎంఆర్ఓ ఇక్కడికి వచ్చిండు.
కాపురా.
ఈ ఎంఆర్ఓ కమిషనర్ కలిసి తొత్తులుగా మారి ఇవాళ అధికారుల మీద మేము చెలాయిస్తే రాత్రి వరకు బుల్డౌజ్ చేసి మొత్తం 4 బిల్డింగ్లు కూల్చేస్తుండే. అధికారుల దాంట్లో ఇన్వాల్వ్ కాలే. డెఫినెట్గా ఎల్లుండి వచ్చిన తర్వాత నేను ఒకటే చెప్తా ఉన్నా, నేను నిలబడతాడా పోయి యాజ్ పర్ రూల్. ఎందుకంటే జనాలు ఊరు వాళ్ళు, విలేజర్స్ అందరూ కూడా ఎప్పటి నుంచో ధర్నా చేస్తుండ్రు, అక్కడ యాక్షన్ తీసుకుంటలేరని. ఇది కోర్టు డైరెక్షన్స్ ప్రకారం జరుగుతూ ఉంది. ఇవాళ మీరు అంటున్నారు మాకేం భయం లేదు. డెఫినెట్గా as per rule court direction ప్రకారం ప్రజలకు మద్దతుగా నేను తప్పకుండా ఎవరు వచ్చినా రాకున్నా కాంగ్రెస్ పార్టీ తరఫుకి నేను నిలబడతాడా. ఎట్లా అధికారులు చేయరు, అవసరమైతే 20 డౌజర్లు పెడతాం, 20 బుల్డౌజర్లు పెడతాం, 20 ప్రొక్లైన్లు పెడతాం, ఏమైనా పెట్టి మొత్తం డెమాలిష్ చేసే వరకు వదిలిపెట్టా అని చెప్పి కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. దీంతో అంతం కాదు, ఈ 5 సంవత్సరాలు మీ ఎంటనే.